ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో శత్రు సమస్యలకి, శత్రు ప్రయోగాలకి, చెడు ప్రయోగాలకి, దృష్ట వ్యక్తులు, దృష్ట శక్తులు వారి యొక్క ప్రభావం నుంచి మనం పూర్తిగా బయటపడడానికి ఈ యొక్క వీడియోలో మంచి పరిష్కార మార్గాన్ని అయితే మీకైతే నేను చెప్పబోతున్నాను. దృష్ట వ్యక్తులు కానీ, దృష్ట శక్తులు కానీ వారి యొక్క దృష్ట చూపు ఉంటుంది. దానికి కానీ నరదిష్టి, కనుదిష్టి కానీ, శత్రు ప్రయోగాలు కానీ, శత్రు తంత్రాలు కానీ, ఇలా ఏ రకమైన చెడుకు సంబంధించి అనే మనకి హాని చేస్తున్న ప్రతి విషయం గురించి కానీ, మనకు చెడు చేస్తున్న ప్రతి విషయం గురించి కానీ ఈ యొక్క వీడియోలో మంచి పరిహారాన్ని మీకైతే చెప్పబోతున్నాను. ఎలాంటి పరిహారం అంటే, ఎవరైతే దీన్ని ఒక నమ్మకంతో చేస్తారో, ఎవరైతే ఇప్పుడు నేను చెప్పబోయే ఒక పరిహారాన్ని ఒక ప్రేమతో, ఒక నమ్మకంతో, ఒక బాధ్యతగా దైవానుగ్రహంతో చేస్తారో ఖచ్చితంగా వారికి చాలా మేలైతే జరుగుతుంది. ఎలాంటి మేలు జరుగుతుంది? అప్పటిదాకా వాళ్ళు ఎంతో మానసిక సమస్యలతో గురవుతూ ఉన్నట్లయితే, శత్రు భయాలతో, మృత్యు భయాలతో, శత్రు మృత్యు భయాలతో బాధపడుతూ ఉన్నారో, అలాగే నరదిష్టి, కనుదిష్టి, నరుడి యొక్క కంటికి అలాగే పంటికి విషం ఉంటుంది, వాటి వల్ల కూడా బాధపడుతూ ఉన్నారు. అలాగే ఎవరైనా సరే ఏదైనా మా పైన చెడు ప్రయోగాలు చేస్తున్నారు, మా జీవితం బాగలేదు, మా జాతకం బాగలేదు, ఈ చెడు ప్రయోగాలు ఎప్పుడు మమ్మల్ని అనారోగ్యానికి, ఆర్థిక ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాయి, మా జీవితం ఏం జరుగుతుందో మాకు అర్థం కావట్లేదు, ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయాందోళనతో మేము నిత్యం భయపడుతూ ఉన్నాం, ఈ భయాందోళనతో మా యొక్క జీవితం అనేది సతమతం అవుతూ ఉంది అని నిత్యం మానసిక సంఘర్షణకి ఎవరైతే లోనవుతూ ఉన్నారో వారికి మంచి పరిహారం. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు ఆ రోజు నుంచి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారు ఆ రోజు నుంచి ఆర్థిక ఇబ్బందులకి, ధనధాన్యాలకి ఎలాంటి లోటు ఉండదు. ఈ పరిహారం ఎవరైతే చేస్తారో వారికి ఆ రోజు నుంచి శత్రు భయాలు, మృత్యు భయాలు ఇవన్నీ కూడా దూరం అయిపోతాయి. అలాగే నరదిష్టి, కనుదిష్టి పూర్తిగా పటాపంచలైపోతుంది. ఒక నమ్మకంతో చేయండి, చాలా బాగా పనిచేస్తుంది. ఇది నేను చెప్పేది కాదు, దీని గురించి మన పెద్దలు చాలా కథలు కథలుగా చెప్పి ఉన్నారు ఈ పరిహారం గురించి. అలాగే మూలికా తంత్ర గ్రంథాల్లో కూడా దీనికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది ఈ చెట్టుకి. అలాగే అమావాస్య ఆదివారం రోజు ఈ చెట్టుకు ఒక మంచి పవర్ వస్తుంది. కాబట్టి అన్ని రకాలుగా చూసినా కూడా, ఎన్ని రకాలుగా చూసినా కూడా ఇది చాలా చాలా బ్రహ్మాండంగా మనకి పనిచేసే పరిహారం. మరి చూడండి, నా యొక్క చిన్న విన్నపం నేను ప్రతి వీడియోలో కూడా మీకైతే చెప్తూ ఉన్నాను.
మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే మొహమాటం లేకుండా ఈ నిర్మోహమాటంగా ఈ యొక్క వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీ సమస్య ఏంటి, మీ బాధ ఏంటి, ఎంతకాలంగా మీరు బాధపడుతూ ఉన్నారు, ఎన్ని పరిహారములు చేసినా మీకు ఎందువల్ల అది పరిష్కారం కాలేదో మీరు స్పష్టంగా రాయండి. నేనైతే దాన్ని పరిశీలించి ఒక మంచి పరిహారాన్ని మీకైతే చెప్తాను. దాన్ని మీరు చూసుకోవచ్చు, చేసుకోవచ్చు. అది చేసుకున్న ఆ పరిహారం ఆ క్షణం నుంచి మీ జీవితం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు ఏదైనా ఒక మొక్కను కానీ చెట్టును కానీ చూడాలి అనుకున్నప్పుడు మేము పలానా చెట్టు గురించి తెలుసుకోవాలని ఉంది, అది ఎలా ఉంటుందో మాకు తెలియాలని ఉంది అని మీరు వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను చక్కగా పరిశీలించి మీకైతే నేను దాన్ని మంచిగా మీకు ఆ చెట్టుని చూపిస్తాను. ఇప్పుడు శత్రు భయాలకి, మృత్యు భయాలకి, మానసిక సమస్యలకి, చెడు ప్రయోగాలకి, నరదిష్టికి, కనుదిష్టికి అన్నిటి కూడా పనిచేసే ఒకే ఒక చెట్టు ఏదైనా ఉంది అంటే అదిగో చూడండి, అది ఈ చెట్టే. చూడండి, చెట్టు అంతా కూడా సమూలం అంతా కూడా ముళ్ళే ఉంటాయి. ఈ చెట్టు సుమారుగా ఒక పది అడుగుల వరకు పెరగలదు. పది అడుగుల వరకు ఇది పెరుగుతుంది. అన్ని ముళ్ళే ఉంటాయి, ముళ్ళు చాలా బలంగా ఉంటాయి. ఇది పెద్ద చెట్టు అయితే కాయలు కూడా ఉంటాయి. దీన్ని గారమండ చెట్టు అంటారు. గార చెట్టు, గార చెట్టు, వీటిని గారమండలు అంటారు. కొన్ని ప్రాంతాల్లో గారమండ చెట్టు అంటారు. ఇది శత్రు సమస్యలకి, చెడు ప్రయోగాలకి, మానసిక సమస్యలకి, దృష్ట సమస్యలకి ఇది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఎలా అంటే ఈ చెట్టుకి ఆదివారం అమావాస్య రోజున మంచి ఒక పవర్ అయితే వస్తుంది, ఒక శక్తి ఈ చెట్టుకి ఉత్పత్తి అవుతుంది. కాబట్టి ఈ చెట్టుని ఆదివారం అమావాస్య రోజున దీనికి నమస్కారం చేసుకొని ఈ చెట్టు యొక్క శక్తిని పొంది ఆ రోజున ఈ చెట్టు యొక్క కాడ అలాగే మండ, కాడని ఇంటి గుమ్మం దగ్గర, మండని గడప దగ్గర పెట్టుకోవాలని చెప్పి మన పెద్దలు చెప్తూ ఉంటారు. అది చాలామంది నేటికి కూడా పాటిస్తూ ఉంటారు. మరి ఈ వీడియోలో నేను చెప్పే పరిహారం ఏంటంటే, ఆదివారం అమావాస్య రోజున మీరు ఈ చెట్టుకి నీళ్లు పోయండి. చాలామంది చెట్ల నుంచి ఏదైనా తీసుకుంటారు, కాయ, ఆకులు, తీగలు, ఇలా దుంపలు తీసుకుంటారు. కానీ చెట్టు నుంచి మనం ఏదైనా తీసుకోవాలి అనుకున్నప్పుడు ఆ చెట్టుకు మనం ఏదైనా సరే సమర్పించాలి. చెట్టుకి నీళ్లు అన్ని మొదల భాగంలో నీళ్లు పోయటం, వేరు భాగంలో నీళ్లు పోయటం, వేరు తడిచేలాగా నీళ్లు పోయటం, చెట్టు పైన పసుపు గంధం కుంకుమతో శుద్ధి చేయటం, అలాగే చెట్టుకి ప్రదక్షిణ చేయటం, నైవేద్యం పెట్టడం అనేది ఈ నాలుగు చాలా ప్రధానం. ఈ నాలుగు నాలుగు దిక్కుల వంటి ఈ నాలుగు ఎవరైతే చేస్తారో వారికి అక్కడే సగం సమస్యలు తీరినట్టు అవుతుంది. ఎందుకంటే మనం ఆకలితో ఉన్నవాడికి అన్నం పెడితే వాడు మనకు దండం పెడతాడు, మనల్ని భగవంతుని యొక్క స్వరూపంగా భావిస్తూ ఉంటాడు, మనల్ని దీవిస్తాడు. మనం గనక వారికి ఆకలి తీర్చామంటే దీర్ఘాయుష్మాన్ భవని ఆవి అతను ఆశీస్సులు మన పైన ఉంటాయి, దీవిస్తాడు. కాబట్టి ఇక్కడ మనం ఏం చేయాలంటే చెట్టుకి ఏదైనా ఒక చెట్టు దగ్గర పోయినప్పుడు ఆ చెట్టు మొదల భాగంలో నీళ్లు పోయాలి. చాలామంది పోయారు, చెట్టు నుంచి కాయ కోసుకున్నప్పుడు కూడా నీళ్లు పోయాల్సిందే. చెట్టు చెట్టుకి నీళ్ళకి ఒక అవినావ భావ సంబంధం అయితే ఉంది. కాబట్టి చెట్టు మొదల భాగంలో నీళ్లు పోసి తర్వాత చెట్టు పైన పసుపు కుంకుమ గంధంతో శుద్ధి చేయండి. గంధం కుంకుమ శుద్ధి చేయకపోయినా పసుపుతో ఖచ్చితంగా, లేదంటే పసుపు నీళ్ళతో ఖచ్చితంగా శుద్ధి చేయవలసింది. శుద్ధి చేసిన తర్వాత ఈ చెట్టుకి ధూపం దీపం నైవేద్యం మూడు ఖచ్చితంగా పెట్టాలి. మరి ధూపం దీ దీపం పెట్టకపోయినా నైవేద్యం ఖచ్చితంగా పెట్టాల్సిందే. పంచదార కానీ బెల్లం కానీ పులగం కానీ ఏదో ఒకటి మీరు కానీ కనీసం గుప్పెడి గింజలు నానబెట్టైనా సరే చెట్టు మొదల భాగంలో పెట్టి ఒక ఆకు పెట్టి ఆకు పైన పలహారంగా నైవేద్యం పెట్టాలి. ఎందువల్లంటే చెట్లే వృక్షాలు, చెట్లే దైవాలు, వృక్ష వృక్షాలే దేవతలు, వృక్ష దేవతలు, చెట్లే దేవుళ్ళు, మనకు కనిపిస్తున్న ప్రత్యక్ష దైవాలు. కాబట్టి ఈ రకంగా మనం చెట్టుకి నైవేద్యాన్ని మనం సమర్పించవలసి ఉంటుంది. తర్వాత తొమ్మిది లేక పద్దెనిమిది లేక ఇరవై ఒకటి లేదా నలభై ఒకటి ప్రదక్షిణ అయితే మనం ఖచ్చితంగా చేయాలి. ఇవి మాత్రం ప్రతి చెట్టు కూడా చేయవలసిందే. చేసిన తర్వాత ఇదిగో చూడండి, ఈ యొక్క చిన్న కొమ్మని మీరు తీసుకోండి. ఆ చిన్న కొమ్మని మీరు తీసుకోండి. తర్వాత ఈ చెట్టు పెద్దగా ఉన్నప్పుడు ఒక కర్ర ముక్క తీసుకోండి. అంటే చెట్టు యొక్క కాడ బా కాండం భాగం అనేది తీసుకోండి. అంటే చూడండి, కాండం భాగం అంటే అదిగో చూడండి, అది అది తీసుకొని అలాగే ఈ చిన్న కొమ్మ భాగాన్ని తీసుకోండి. ఈ రెండు తీసుకొని ఈ చిన్న కాండం అంటే ఈ కొమ్మకి ముళ్ళు అలాగే ఉంచండి, కానీ ఆ కాండానికి ఆ ముళ్ళు మొత్తం తీసేయండి. ఒక కత్తితో చెక్కండి. తర్వాత వీటికి పసుపు రాయండి. పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి. పసుపు రాసిన తర్వాత ఇంటికి తీసుకువెళ్ళి ఈ చిన్న కొమ్మ భాగాన్ని రెండు తీసుకొని మీ ఇంటికి పై గుమ్మం భాగంలో ఎడమవైపు ఒకటి, కుడివైపున ఒకటి, ఆ రెండు పెట్టేసేయండి. తర్వాత అది చూడండి, ఆ కాండం ఉంది.
అది ఉంది కదా, దీన్ని మీరు తీసుకొని ఇంటి యొక్క గుమ్మం గడప దగ్గర మనం దాటి ఇంట్లోకి వెళ్తుంటాం, అక్కడ దీన్ని పెట్టుకోండి. తర్వాత ఇల్లు అంతా కూడా పసుపు నీళ్ళతో చల్ల శుద్ధి చేయండి. తర్వాత మీరు ఏదైనా సరే ఇష్టంగా తినే పదార్థం ఉంటే, మీరు ఇష్టంగా ఈ పదార్థం అంటే నాకు చాలా ఇష్టం అనేది ఉందంటే ఈ యొక్క ఇష్టమైన పదార్థాన్ని మీరు చేసుకొని దీన్ని కనీసం ఒక ఇద్దరికైనా కటిక పేదరికంలో ఉన్న వాళ్ళకి మీరు ఇష్టంగా తినే పదార్థాన్ని వాళ్ళకి మీరు తినిపించి వారి కడుపు నింపండి. తర్వాత మీ ఇంటి చుట్టూ దగ్గర భాగంలో ఎవరు పీకని తర్వాత నరికివేయని ప్రదేశంలో మీరు మేడి చెట్లు ఒక రెండు నాటండి. మేడి చెట్లు ఒక రెండు నాటి వాటికి ప్రతిరోజు కూడా నీళ్లు పోస్తూ పెంచండి. మరి ఆ మేడి చెట్లు ఎంత బాగా పెరుగుతూ ఉంటాయో మీ కుటుంబం కూడా అంత బాగా పచ్చగా, అంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి చిన్న భిన్నాలు లేకుండా మీ కుటుంబం కూడా ఆ మేడి చెట్ల మాదిరిగా పెరుగుతూనే ఉంటుంది ఆర్థికంగా అన్ని రకాలుగా కూడా. ఇక చూడండి, ఈ యొక్క వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.